అయితే ఇప్పుడు ఇందులో దాగి ఉన్న మరికొంత తత్వార్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకొంచెం తర్కించి శోధించి చూస్తే అమ్మవారి తత్వాన్ని చిత్రరూపంలో చూపించడానికి తలని అలా వేరు చేసి చూపిస్తారు, కానీ నిజానికి తల అలా వేరుగా ఉండదు. తల అనేది జ్ఞానానికి, దేహం అనేది ఇహానికి సూచికలు. జ్ఞానాన్ని ఇహాన్ని మనం వేరు చేసి చూడగలగాలి. ఇహాన్ని వదిలి జ్ఞానాన్ని పట్టుకుంటేనే మోక్షానికి దారి లభిస్తుంది. మట్టి కుండలోని మట్టిని చూడగలిగే వారికి కుండని చూపిస్తే సరిపోతుంది, కానీ చూడలేని వారికి మట్టిని వేరు చేసి చూపించాల్సి ఉంటుంది. ఈ చిత్రం కూడా అలాంటిదే. అలాగే మీరు గమనిస్తే మూడు రక్తధారల్లోని ఒక ధారని మాత్రమే అమ్మవారి తల స్వీకరిస్తుంది. దీని అర్థం ఏంటంటే యోగులు కుండలిని శక్తిని మేల్కొలిపి సుషుమ్న నాడి ద్వారా వచ్చే జ్ఞానామృతాన్ని స్వీకరిస్తారు. అలాగే ఇహలోకానికి సంబంధితమైన ఇడా పింగళ నాడుల ద్వారా వచ్చే వాటిని ఇహలోకానికే వదిలేస్తారు. ఇలా జ్ఞానామృతాన్ని మాత్రమే తాగడమే మోక్షానికి మార్గం. దానికి ప్రతీకగానే అమ్మవారి తల ఒకే ధారని తాగుతున్నట్టుగా మనం చిత్రంలో చూస్తాం. దీనిని ఇంకా వివరణాత్మకంగా కావాలి అనుకుంటే కిందన కమెంట్ చేయండి. ఎక్కువ మంది కోరుకుంటే తప్పకుండా దీనిని ఇంకా వివరించి ఒక లాంగ్ వీడియో చేద్దాం. ధన్యవాదాలు.